గత కొన్నాళ్లుగా కోలీవుడ్ స్టార్ యాక్టర్ Ravi Mohan పేరు సోషల్ మీడియాలో తెగ వినిపిస్తోంది. అతని భార్య ఆర్తికి ఏమాత్రం చెప్పకుండా ఆమె నుంచి విడాకులు ప్రకటించి సంచలనం సృష్టించిన Ravi Mohan ఆ తర్వాత విడాకుల కోసం కోర్టుకెళ్లడం, విడాకులకు మొదట్లో Arthi ఒప్పుకోకపోయినా ఆ తర్వాత 40 రూపాయలు లక్షలు భరణం అడిగి విడాకులకు ఒప్పుకున్నట్టు వార్తలొచ్చాయి. భార్య Arthi నుంచి విడాకుల తర్వాత సింగర్ కేనీషాతో Ravi Mohan డేటింగ్లో ఉన్నాడని వార్తలు రావడం, ఆ వార్తలకు తగ్గట్టే వారిద్దరూ కలిసి చెన్నైలో ఓ పెళ్లికి వెళ్లడంతో ఆ డేటింగ్ వార్తలు మరింత ఊపందుకున్నాయి. అయితే ఈ వివాదం తర్వాత Ravi Mohan ఓ కొత్త ప్రొడక్షన్ హౌస్ను మొదలుపెడుతున్నట్టు అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. Ravi Mohan స్టూడియోస్ పేరుతో బ్యానర్ను స్థాపించిన ఈ కోలీవుడ్ స్టార్ ఆ బ్యానర్లో తన మొదటి సినిమాను అనౌన్స్ చేశాడు. డైరెక్టర్ కార్తీక్ యోగితో Ravi Mohan నిర్మాతగా తన మొదటి సినిమాను చేయబోతున్నాడు. Ravi Mohan హీరోగా నటిస్తూ నిర్మిస్తున్న ఈ సినిమాకు Bro Code అనే టైటిల్ను ఫిక్స్ చేసి అనౌన్స్ చేశారు. ఈ సినిమాలో ఎస్జే సూర్య కూడా నటిస్తున్నట్టు మేకర్స్ తెలిపారు. నలుగురు ప్రముఖ మహిళా నటీమణులు కూడా బ్రో కోడ్లో నటించనుండగా వారెవరనేది త్వరలోనే వెల్లడించనున్నట్టు తెలిపారు. కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు కలై సెల్వన్ శివాజీ సినిమాటోగ్రఫీ బాధ్యతలు చేపట్టగా అర్జున్ రెడ్డి, యానిమల్ ఫేమ్ హర్షవర్ధన్ సంగీతం అందించనున్నాడు. రవి మోహన్కు ఈ సినిమా కథ చెప్పినప్పుడు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారని, కథ విన్న వెంటనే బ్రో కోడ్ను నిర్మించడానికి ముందుకొచ్చారని, ఈ సినిమాను ఆడియన్స్కు ఓ స్పెషల్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందించేలా రూపొందిస్తున్నామని డైరెక్టర్ Karthik Yogi తెలిపారు. ఇక Ravi Mohan సినిమాల విషయానికొస్తే Bro Code కాకుండా ఆయన పరాశక్తి అనే సినిమాలో నటిస్తున్నాడు. సుధా కొంగర దర్శకత్వంలో శివ కార్తికేయన్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో Ravi Mohan నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో కనిపించనున్నాడని కోలీవుడ్ వర్గాల సమాచారం. ప్రస్తుతం పరాశక్తి సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా వచ్చే ఏడాది సంక్రాంతికి పరాశక్తి రిలీజ్ కానుంది.